ఓకే, live ఉన్నది.
రొటేట్ ఇక్కడ నాకు ఇక్కడ ఉంటుంది అన్నమాట.
లాక్ లాక్ వస్తుంది మీకు.
ఓకే, ఇట్లా వాడదాం, ఇట్లా చేద్దాంలే. ఓకే. సో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు?
Hi friends,
బాగున్నారా అందరూ? సో మా రాఖీ ఎపిసోడ్ 3 అనేది మేము రిలీజ్ చేసినాం నిన్న. సో వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, వీడియో చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా చూసి మీ ఒపీనియన్ చెప్పండి. అండ్ ఇంకోటి ఏంటంటే తొలి ప్రేమ 2 అనే షూటింగ్ అనేది సగం షూటింగ్ అయింది, ఇంకా షూటింగ్ నడుస్తుంది. ఆఫ్టర్ షూటింగ్ తర్వాత ఖచ్చితంగా రిలీజ్ చేస్తాం, మీ సపోర్ట్ ఉంటే. అన్న ఎట్లా అనిపించింది రాఖీ చెప్పు?
super super content మాత్రం ఎక్సలెంట్ ఉంది. సెంటిమెంటల్గా ఫుల్ అల్టిమేట్ సెంటిమెంట్. అండ్ అందరూ చాలా బాగా చేశారు, అందరూ ఎక్సలెంట్ చేశారు.
రాఖీ లడ్డన్న
Hi hi friends,
మా లడ్డన్న
<laughs> సో ఫ్రెండ్స్, మీరు ఎవరైతే రాఖీ ఎపిసోడ్ చూడలేదో, అన్నయ్య అని ఉంటే తమ్లిన్ పైన అన్నయ్య అనే కాన్సెప్ట్ ఉంటుంది, అది రాఖీ ఎపిసోడ్ 3 అన్నమాట. సో చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి, ప్రతి ఇంటి ఇంటికి ఒక కథ ఉంటుంది. సో ఆ స్టోరీ చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది, ఆ కథకు మీరు అందరూ మీకు నచ్చిందా అని నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి.
స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది.
మా బావ బామర్దులకు సపోర్ట్ చేయాలి,
<laughs>
బామ్మర్ది మనసుని మీరు అర్థం చేసుకొని సపోర్ట్ చేయాలి అని మేము కోరుకుంటున్నాము.
అర్థం చేసుకోండి ఖచ్చితంగా. సో ఆ వీడియో చూసిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది. చూడని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వీడియో చూడండి, నిన్నే రిలీజ్ అయింది వీడియో. సో మీ ఆదరాభిమానాలు అందుకుంటే మేము ఇంకా ఇంకా ముందుకెళ్తాం. అన్న వాళ్ళది కూడా ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న Arjun Nanda 1430 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Arjun Nanda 1430,
మా లడ్డు అన్న ఛానల్ వచ్చేసి SUSSP G71 అని ఉంటుంది. సో అన్నది నీకు ఆల్రెడీ ఫోటో కనబడుతుంది. సో ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
please support me, support us.
చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్లోకి వచ్చినాం, ఎందుకంటే ఆ వీడియో గురించి మాట్లాడదామని వచ్చినాము. వీడియో నిజంగా మీ మనసు గెలుచుకుంటానని నేను అనుకుంటున్నాను. ఆ ఎపిసోడ్ అనేది మీరు చూసిన తర్వాత మీ ఒపీనియన్ చెప్తే మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం. సో ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు టైం తక్కువ ఉంది, మళ్ళీ సన్లైట్ పోతుంది కాబట్టి మళ్ళీ కలుసుకుందాం. వీడియో చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసే వాళ్ళు కూడా ఆ వీడియో చూడండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
చేయండి, కామెంట్ చేయండి.
చేయండి, కామెంట్ చేయండి. ఇది మన ఛానల్.
ఇది మన channel, please subscribe.
channel subscribe చేయండి.
మస్తు లైటింగ్ పోతుంది, నువ్వు ఇట్లకెళ్ళి తీయమన్నా అదే మంచిగా కొంచెం ఫేడ్ అవుతుంది ఇక్కడ.
వచ్చింది, మంచిగా వచ్చింది.